శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు సభలో ఒక భక్తుడు అడిగిన ధార్మిక విషయాల గురించి స్వామివారు దీర్ఘంగా మాట్లాడుతూ చివరికి, తప్పు చేయని వారెవరున్నారు? తప్పు చేయడం మానవ సహజం. కావున భక్తులు ఎన్ని తప్పులు చేసినా స్వామీజీ క్షమిస్తారు గాని అహాన్ని మాత్రం క్షమించరు అని గంభీరంగా అన్నారు. అహం గురించి స్వామివారు మరొకసారి, అహాన్ని అదుపులో పెట్టడం కష్టమే, అయితే కనీసం మీ గురువు వద్దనైనా అది బయటపడకుండా జాగ్రత్త పడాలి అన్నారు. ఒకనాడు ఒక ఆఫీసరు తన క్రింద పనిచేసే ఇద్దరు ముగ్గురు అధికారులను వెంటబెట్టుకుని స్వామివారి దర్శనానికి వచ్చారు. శాస్త్రీయ పద్ధతుల్లో తాను తీవ్ర సాధన చేస్తున్నానని తలంచే అతనిలో అహం భావం కంటే అహంభావమే అధికంగా ఉండేది. అంతేగాక క్రమశిక్షణ పేరుతో తన క్రింది ఉద్యోగుల గోరంత తప్పిదాలను కొండంతలుగా చిత్రీకరించి వారిని తీవ్ర మనోవ్యధకు గురిచేస్తూ తానొక మంచి పరిపాలనా దక్షుడునని విర్రవీగేవాడు. స్వామివారిని సాధనాపరమైన ఒక చిక్కు ప్రశ్నను వేసి తద్వారా తనతో వచ్చిన అధికారుల ముందు తన ప్రజ్ఞను ప్రదర్శించాలని అతనికి అహంకారపూరితమైన ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతను స్వామీజీని ఇలా ప్రశ్నించారు. స్వామీజీ, ఒక వ్యక్తి విద్యార్హతలు అతని సాధించిన సర్టిఫికెట్ల ఆధారంగా, అంటే అతను బిఏ చదివాడా లేక ఎంఏ చదివాడా వగైరా తెలుసుకోవచ్చు. కానీ అదే ఒక సాధకుని విషయంలో సాధనాపరంగా అతని స్థాయి ఏమిటో ఎట్లా నిర్ణయిస్తారు? ఉదాహరణకు నన్నే తీసుకోండి. నేను చాలా కాలంగా పూజా పునస్కారాలతో పాటు మంత్రజపాన్ని కూడా క్రమం తప్పకుండా చేస్తున్నాను. సాధనాపరంగా నేను ఏ స్థాయికి చేరుకున్నానో తెలుసుకునేదెలా అని అడిగారు. అతని మనసు కనిపెట్టిన స్వామివారు చిరునగవుతో ఇలా సమాధానమిచ్చారు. ఇది చాలా సింపుల్ క్వశ్చన్. ఏ సాధకుడైనా సాధనాపరంగా తానే స్థాయిలోనున్నది ఎప్పటికప్పుడు స్వయంగా తానే తెలుసుకోవచ్చు. బుద్ధిహీనుడైన మనిషిని ద్విపాద పశువుగా వర్ణించడం మనకు పరిపాటే. అలాగే పనికిమాలిన పనిచేసిన వ్యక్తిని నీవు మనిషివా లేక పశువా అని చీవాట్లు పెట్టడము సర్వసాధారణమే. మనిషన్నవాడు తన సాధన సత్కర్మల ద్వారా పశువు స్థాయి నుండి మానవుని స్థాయికి, తదనంతరం మాధవుని స్థాయికి మానసికంగా ఎదగాలన్నదే అతను చేసే సాధనల చరమలక్ష్యం కావాలి. అంతరంగంలో సాధన పురోభివృద్ధి చెందే కొలది సాధకుని బాహ్య ప్రవర్తన కూడా సహజంగానే అందుకు అనుగుణంగా మార్పు చెందుతుంది. ఉదాహరణకు ఒక ఉన్నతోద్యోగి ఉన్నాడనుకుందాం. సాధనాపరంగా అతను కేవలం పశు ప్రవృత్తి స్థాయిలో ఉన్నప్పుడు తన స్వార్థమే అతనికి పరమావధి. తన కడుపు నింపుకోవటానికి పది మంది కడుపులు కొట్టడానికైనా వెనుకాడడు. ఆ స్థితిలో అతను సంఘ శ్రేయస్సును గురించి ఆలోచించనే ఆలోచించడు. ఈ స్థాయిలోనున్న ఒక సాధకుడు మానవుని స్థాయికి ఎదగడానికే జీవితకాలమైనా పట్టవచ్చు, లేక కొన్ని జన్మలైనా పట్టవచ్చు. అది ఆ వ్యక్తి ఆచరించే సాధన సత్కార్యాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆ ఉద్యోగి మానవుని స్థాయికి మానసికంగా ఎదగగలిగిన నాడు అతని మనసులోని మునుపటి కాఠిన్యం మాయమై ఆ స్థానంలో ప్రేమ, దయ, కొద్దిగా త్యాగం మొదలుగా గల మానవత్వ విలువలు నెలకొంటాయి. మాట కూడా మృదువుగా మారుతుంది. ఆ స్థితిలో అతను తన స్వార్థాన్ని మరచి తన శ్రేయస్సు కంటే సమాజ శ్రేయస్సుకే ప్రాధాన్యతనిస్తాడు.
సహజంగానే సాటి మనిషిని మనిషిగా గుర్తించి గౌరవిస్తాడు. ఇతరుల గోరంత తప్పులను భూతద్దంలో చూసే ప్రయత్నం చెయ్యడు. ఆ స్థాయి నుండి పురోగమించి పురుషోత్తమునిగా మారాలి. అలా పరిపూర్ణత సిద్ధించిన మానవుడే దేవుడు. అతనిలో సదా విశ్వమానవ సౌభ్రాతృత్వమే వెల్లివిరుస్తుంది. ఆ స్థితిలో అతనే మానవాకృతిలోనున్న మాధవుడు. విమానంలో ప్రయాణిస్తున్న వారు ఆకాశం నుండి క్రిందికి చూస్తే భూమి మీదనున్న ఎంత పెద్ద వస్తువైనా చాలా చిన్నదిగానే కనిపిస్తుంది. ఆ విధంగానే మానసికంగా పరిపక్వ దశకు చేరుకుని ఎంతో ఉన్నత స్థితికి చేరుకున్న సాధకునికి ఇతరుల కొండంత తప్పులైనా గోరంతలుగానే కనిపిస్తాయి. తల్లి తన బిడ్డల తప్పులు కాచినట్లు అతను తన క్రింది ఉద్యోగుల పట్ల ఉదారంగా ప్రవర్తిస్తాడు. ఇతరులను క్షమించలేని వాడికి తనను క్షమించమని భగవానుని అడిగే హక్కుండదు కదా. ఒకవేళ సాధకుడైన ఆ ఉన్నతోద్యోగి ఒక నియంతలా ప్రవర్తిస్తూ తన క్రింది ఉద్యోగుల గోరంత తప్పిదాలను కొండంతులుగా చూస్తూ వారిని వేధిస్తూ ఒక శాడిస్టులా నియంతలా సంతోషిస్తుంటే అతను పశు ప్రవృత్తి కంటే హీనమైన రాక్షస ప్రవృత్తిలోనున్నట్లే లెక్క. వజ్రపు టుంగరం పెట్టుకున్న కోతి కోతే అన్నట్లు ఎంత సాధన చేసినా, ఎంతకాలం నుంచి సాధన చేస్తున్నా అతని ప్రవృత్తి ఈ అధమ స్థాయిలోనున్నంతకాలం అతని సాధన కూడా నిష్ప్రయోజనమే. స్వామివారు విశ్లేషణాత్మకంగా వివరణ ఇస్తుంటే ఆ ఆఫీసర్ మాత్రం గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్నట్లు, దొంగకు తేలుగుట్టినట్లు లోలోన మదన పడిపోతున్నారు. ఏడ్చింది మొగుడు కొట్టినందుకు కాదు, అది చూసి తోడికోడలు నవ్వినందుకు అన్నట్లు ఏ ఉద్యోగుల ముందు తన ప్రజ్ఞను ప్రదర్శించాలనుకున్నాడో ఆ ఉద్యోగుల ముందే తనకలా అక్షింతలు పడటం అతను జీర్ణించుకోలేకపోయారు. అయితే అతనితో పాటు వచ్చిన ఉద్యోగులు తమను నిరంతరం ఏడ్పించుకొని తినే ఈ శాడిస్టు వెధవకు స్వామివారు ఎంత సుతుమెత్తగా చురకలంటించారు కదా అని తమలో తాము పరవశించిపోయారు. స్వామివారు తమ సమాధానాన్ని ముగిస్తూ, ఇప్పుడు మిమ్మల్ని మీరు నిర్దాక్షిణ్యంగా ఆత్మవిమర్శన చేసుకుంటే సాధనాపరంగా మీరెలాంటి ఉన్నత స్థాయిలో ఉన్నారో మీకే సరళంగా అర్థమవుతుందన్నారు. అక్కడి నుండి ఎప్పుడు బయటపడదామా అని వేచి ఉన్న ఆఫీసరు, స్వామీజీ తమరు చక్కని వివరణ ఇచ్చి నాకు సందేహ నివృత్తి చేశారు, ఇక సెలవిప్పించండి అంటూ అక్కడి నుండి నిష్క్రమించారు. ఈ బోధన సాధకులకు ఎప్పటికప్పుడు ఆత్మపరిశీలన చేసుకుంటూ తమ మానసిక స్థాయిని బేరీజు వేసుకుంటూ తమను తాము చక్కదిద్దుకోవటానికి చక్కని మార్గదర్శక సూత్రము అవుతుంది. ఇది ఇలాగైతే అహాన్ని జయించని ఎందరో సాధకులకు, ముముక్షువులకు స్వామివారు చక్కని పాఠాలను నేర్పిన ఎన్నో సన్నివేశాలున్నాయి. అందులో కొన్నిటిని మనం ఇప్పుడు చూద్దాం. ఈ మాయా ప్రపంచంలో పూర్ణ పురుషులైన గురువు ఒక్కరే మనల్ని గట్టెక్కించగల సమర్థులు. ఆకలి తీర్చుకోవటానికి భిక్షమైనా ఎత్తవచ్చు, కానీ భౌతిక సుఖాల కోసం సాధకుడు తన సిద్ధులను విచక్షణారహితంగా వినియోగించకూడదు. ఒకసారి ఆ మాయాసాగరంలో పడినట్లయితే ఎంత గొప్ప సాధకుడైనా గాని పడినంత త్వరగా అందు నుండి బయటపడరు. అలాంటి సాధకులెందరో స్వామివారి సన్నిధికి వచ్చి హనుమంతుని ముందు కుప్పిగంతులా అన్నట్లుగా ఓడిపోయారు. దేశ విదేశాలలో పేరు ప్రఖ్యాతులుగాంచిన దత్తోపాసకుడైన ఒక ఆశ్రమాధిపతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో శ్రీశైలం వచ్చి అక్కడెవరో స్వామివారి గురించి తెలుపగా వారిని పరీక్షించడానికి ఆశ్రమానికి వచ్చారు. స్వామివారు అప్పుడు క్రింద పద్మాసనంలో కూర్చున్నారు. ఆ ఆశ్రమాధిపతి స్వామివారికి ఎదురుగా కూర్చుని కళ్ళు మూసుకుని మంత్రం జపించి తన సాధనా పటిమ వలన చేతిలో ఒక రుద్రాక్ష రప్పించి తన గొప్పతనం చూపడానికి వారికి చూపగా వారప్పుడు తమకేమీ తెలియనట్లుగా అదేమిటో అని చూస్తున్నట్లుగా చూడగానే అది అదృశ్యమైంది. నివ్వెరబోయిన ఆ అధిపతి తన పరువు కాపాడుకోవాలని అనుకుండవచ్చు. మళ్లీ మంత్రం జపించి ఒక చిన్న గణపతి విగ్రహం స్వామివారికి చూపారు. అప్పుడు కూడా స్వామీజీ అలా ఒకసారి చూశారు. వెంటనే ఆ గణపతి విగ్రహం కూడా అదృశ్యమైంది. అయినా తానెవరి ముందు కూర్చొని ఈ ఆటలాడుతున్నారో అప్పుడు కూడా అతను గుర్తించలేదు. అతను మళ్లీ మంత్రం జపించి కొంత విభూతి తన అరచేతిలో చూపారు. అది కూడా వారి చూపుతో అదృశ్యమైంది. అప్పటికే మధ్యాహ్న భోజన సమయమైంది. పరమపిత అయిన స్వామివారు తమ అల్లరి బాలుని ఆట అక్కడితో ఆపివేయాలని అనుకున్నారేమో. పైగా అతను ఎంతగానో కష్టపడి మంత్రసాధన ద్వారా పొందిన సిద్ధిని ఇలా దుర్వినియోగం చేయడం ఇష్టం లేక అతనితో భోజనం చేయమని చెప్పి శ్రీమతి శూలిని అమ్మగారిచే భోజనం పెట్టించారు. భోజనానంతరం ఆ ఆశ్రమాధిపతి వెళ్ళిన తరువాత ఆ దృశ్యమంతా చూచి ఆశ్చర్యపోయిన శూలిని అమ్మగారు స్వామివారిని ఇది ఎలా సాధ్యమని అడిగితే వారు, ఎంతో కష్టపడి పాపం అతను సిద్ధుడైనాడు కానీ ఇలా కేవలం పరువు ప్రతిష్టల కొరకు విచక్షణారహితంగా ఆ శక్తిని దుర్వినియోగం చేయకుండా పది మందికి మేలు జరిగేటట్లు చేసి ఇహపరాన్ని సమన్వయపరుస్తూ బ్రతికినట్లయితే ఆ సాధన వల్ల అతనికి మంగళం కలుగుతుంది, లేదా మాయలో పడి కొట్టుమిట్టాడవలసి వస్తుంది అని చెప్పారు. ఒకరోజు సున్నిపెంట ఆశ్రమంలో స్వామివారు పొద్దున ఉన్నట్లుండి సేవకులను పిలిచి, నేను వెళ్ళి పడుకుంటాను, నేనే స్వయంగా తలుపు తెరిచేంత వరకు ఎవరు వచ్చినా నన్ను పిలవవద్దు అని నిర్దేశించి తమ గదికి వెళ్ళారు. శ్రీశైలంలో ఎవరో చెప్పిన సమాచారాన్ని పురస్కరించుకుని సుమారు పదకొండు గంటలకు స్వామివారిని చూడ్డానికి దివ్యవర్చస్సు గల ఆజానుబాహువైన సుమారు అరవై సంవత్సరాలు దాటిన త్రిపుండ్రధారి అయిన గంభీరంగా ఉన్న ఒక సన్యాసి వచ్చారు. అతని గాంభీర్యం చూచిన ఆశ్రమ సేవకులు అతనికి ఉపచారాలు చేశారు. అప్పుడు ఆ సన్యాసి స్వామివారిని చూడాలనే తన కోరికను తెలుపగా అతనితో అబద్ధం చెప్పలేక స్వామీజీ పడుకున్నారని నిజం చెప్పారు. ఆ సన్యాసి పకపకా నవ్వుతూ, ఇదేం స్వామీజీ, ఇదేనా మీ గురుదేవుల వారి దినచర్య? ఈ సమయంలో నిద్రపోతున్న వారు ఎలా ఆచారాలు పాటించగలరు అని ఎగతాళిగా మాట్లాడుతూ, నన్ను చూడు, పదహారు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు నిద్రపోకుండా ఉన్నాను. ఆ నిద్రాదేవిని నేను శాశ్వతంగా దూరం చేశాను. నేనంటేనే ఆమెకు భయం అని తన గొప్పతనాన్ని చెప్పుకుంటూ విర్రవీగారు. అంతలోనే స్వామివారు తమ గది నుండి బయటకు వచ్చి కేవీవీజీ గారిని భోజనం వడ్డించమని ఆదేశించారు. అప్పుడు అతను ఆ సన్యాసి గురించి స్వామివారికి విన్నవించగా వారు, ఆహా అట్లానా, అట్లా అయితే మా ఇద్దరికీ భోజనం వడ్డించండి అని చెప్పారు. వెంటనే నిద్రాజిత్తులైన ఆ సన్యాసిని స్వామివారితో కలిసి భోజనం చేయడానికి వాళ్ళు ఆహ్వానించారు. లోనికి వెళ్ళిన ఆ సన్యాసి స్వామివారిని హాస్యాస్పదమైన ఒక చిరునవ్వుతో చూచి వారితో కలిసి భోజనం చేశారు. భోజనానంతరం స్వామివారు సేవకుణ్ణి పిలిచి పడక వేయమని అంటూ ఆ సన్యాసితో, భోజనం అయ్యింది కదా, మీరింక కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు అతను, నాకు అక్కర్లేదండి, నిద్ర అంటేనే నాకు చికాకు. కావాలంటే మీరు ఇంకొంతసేపు విశ్రాంతి తీసుకోవచ్చు అని హేళనగా అన్నారు. పాపం సన్యాసి సాధన వల్ల పొందిన కొన్ని సిద్ధులు గల తాను ఎవరితో పోటీ పడుతున్నానోనని తెలియదు. అయినా సిద్ధేశ్వరులైన స్వామివారు ఆహా అట్లానా, చాలా బాగుంది అని ఆశ్చర్యపోతున్నట్లు అంటూ మళ్ళీ అయినా పర్వాలేదండి, మీరెప్పుడూ ప్రయాణాలలో ఉంటారు కదా, కొద్దిగా విశ్రాంతి తీసుకోవడంలో తప్పులేదు కదా, ఊరికినే నడుం వాల్చండి అని అనగా అతను సరే మీరంతగా అంటే కాస్త నడుం వాలుస్తాను అంటూ అంటూ పడక ఎక్కారు. అతను లేచి చూచేసరికి కొందరు సేవకులు పళ్ళు తోముకుంటున్నారు, స్నానం చేస్తున్నారు. ఇదేంటి వీళ్ళ గురువులాగా వీళ్ళు కూడా చిత్రంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళంతా రోజుకు ఎన్నిసార్లు పళ్ళు తోముకుంటారో అని అనుకుని లేచేసరికి ఆశ్రమంలో ఒకరు అతనికి కాఫీ ఇచ్చారు. అది చూసి అతనికి ఇంకా ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి వీళ్ళు అన్నం తిన్న వెంటనే కాఫీ కూడా తాగుతారా, ఈ ఆశ్రమ చర్యలన్నీ చాలా గమ్మత్తుగా ఉన్నాయి అని అనుకుని నేను అన్నం తిన్నాక కాఫీ తాగనని ఎగతాళిగా అంటూ అవును ఇదేంటి మీరందరూ ఇప్పుడు పళ్ళు తోముకోవడం అని ఆశ్చర్యంతో అడుగుగా ఆ సేవకుడు మరి పొద్దున పళ్ళు తోముకోవాలి కదా స్వామీజీ అని అనగా ఆ సన్యాసికి ఏమీ అర్థం కాలేదు. తరువాత విషయాన్ని తెలుసుకుని ఆ సన్యాసి ఆశ్చర్యచకితుడై నమ్మలేక నిశ్చేష్టులైనారు. ఇదేమి చిత్రం అంటే నేను నిన్న మధ్యాహ్న భోజనానంతరం నిద్రపోయి మళ్ళీ మరునాడు ఉదయం లేచానా? ఇది ఎలా సంభవం? ఇన్ని సంవత్సరాల నుండి లేని నిద్రాదేవి దృష్టి నాపై ఇప్పుడు ఎలా పడింది? ఉదయం నిద్రించారని నేను హేళన చేసిన ఈ స్వామివారు నేను అనుకున్నట్లు ఒక సాధారణ సన్యాసి కాదు. ఇదంతా వారి యొక్క నాటకమే. అలాగైతే మరి వీరెవరు అని ఆశ్చర్యంతో అనుకున్న అతనికి ఒక మెరుపులా స్వామివారెవరో అర్థమయ్యింది. వెంటనే అతను వెళ్ళి వారికి సాష్టాంగ ప్రణామములు సమర్పించుకున్నారు. అతని అంతరంగాన్ని అర్థం చేసుకున్న స్వామివారు ఒక చిరునవ్వుతో అతన్ని ఆశీర్వదించి పంపారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఒకరోజు స్వామీజీ ఆశ్రమ సేవకులు చేస్తున్న పనులు చూస్తూ నిలబడి ఉండగా ముమ్మిడివరం సిద్ధుడు తన శిష్యులతో ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమం మెయిన్ గేటు దాటి లోనికి వచ్చిన అతను పాత ఆఫీస్ రూమ్ తలుపు దగ్గర నిలబడి ఉన్న స్వామివారి ప్రక్క నుండి వారు ఎవరని తెలియకుండా తిన్నగా వెళ్ళి బాబా హాలు బయట స్వామీజీకి వేసి ఉన్న కుర్చీలో కూర్చున్నారు. అతని శిష్యగణమంతా అతని చుట్టూ కూర్చున్నారు. ఇంత జరిగినా స్వామీజీ ఏమీ పలకకపోవడంతో మిగిలిన వాళ్ళు కూడా ఊరుకున్నారు. వచ్చిన ఆ సిద్ధుడు గణపతి ఉపాసకుడు కూడా. అతడు గణపతి మంత్రం పఠిస్తే వెంటనే ఆ ప్రాంగణంలో గణపతి విగ్రహాలు ఎక్కడున్నా వాటికవే అతని వద్దకొచ్చి చేరుతాయి. ఈ సిద్ధిని ప్రదర్శించి అతను ఎందరినో ఆకట్టుకుని తన శిష్యులుగా చేర్చుకున్నారు. ఆ కాలంలో ఆశ్రమంలో శ్రీ రాఖాడి బాబా వారి పాదుకల పక్కన ఒక శ్వేతార్క గణపతి విగ్రహం కూడా ఉండేది. బాబా హాలుకు వెళ్ళిన శిష్యులెవరో అతనికి ఆ విషయం చెప్పి ఉండవచ్చు. తమను పట్టించుకొని ఆ ఆశ్రమవాసులకు తన గొప్పతనాన్ని చూపడానికై అతను గణపతి ఆవాహన మంత్రం జపిస్తూ గణపతి రా అని పిలిచారు. తాను అనుకున్నట్లుగా జరగకపోయేసరికి అతను నివ్వెరపోయి మళ్లీ మంత్రం జపించి గణపతి రా అని కొంచెం గట్టిగా అన్నారు. అప్పుడు కూడా అతను అనుకున్నట్లుగా జరగలేదు. ఇలా రెండు మూడు సార్లు జరిగేసరికి శిష్యులతో పాటు అతనికి కూడా ఏం చేయాలో తెలియలేదు. దానితో మనోనిగ్రహం కోల్పోయిన అతను కోపంతో ఒక ఉన్మత్తుని వలె, పిలిచింది నిన్నే కదా, రమ్మంటే రావా, రా గణపతి రా అని అంటూ గోల చేయగా స్వామివారు వెనుతిరిగి వాడు రాడు అని అంటూ అతన్ని ఒకసారి అలా చూచారు. దానితో అతను చెక్కిపెట్టిన ఒక బొమ్మ వలె నిశ్చలుడై కూర్చుండిపోయారు. అప్పటి వరకు గురువు గొప్పతనంతో ఉన్మత్తులైన శిష్యగణం ఖిన్నులై తమ గురువుతో పాటు తాము కూడా అక్కడ చిక్కుకుపోయామని అనుకున్నారు. నిజమే, భగవంతుడు ప్రసాదిస్తున్న సిద్ధులను లోక కళ్యాణార్థం వినియోగించాలి గాని తన గొప్పతనాన్ని నలుగురు ముందు ప్రదర్శించడానికి కాదు. మనోనిగ్రహం లేని కొంతమంది సాధకులు తమ సాధనను ప్రారంభంలో ఎంతో శ్రద్ధతో నిష్ఠగా ఆరంభిస్తున్న సాధనా విధానాన్ని సిద్ధులు పెరిగే కొద్దీ పది మంది తన చుట్టూ చేరినప్పుడు తనకు తెలియకుండానే గర్విష్ఠులై తమకంటే గొప్పవారు లేరనే అహంతో చివరికి వరము ప్రసాదించిన వరదాయకులపై భస్మాసురునిలా ప్రవర్తిస్తే ఫలమేమిటన్నది మనకు తెలుసు కదా. ఇక్కడ కూడా పాపం సిద్ధునికి అదే గతి పట్టింది. అతను తాను ఎవరి సాన్నిధ్యంలో ఉన్నారో తెలుసుకోలేకపోయారు. మంత్రతంత్రద్రష్టలైన స్వామివారి ఆధీనంలో లేని మంత్రదేవత ఎవరు? నిజమైన తపనతో వారిని శరణు వేడుకున్న ఎందరో ముముక్షువులు సిద్ధులు వారి కరుణతో అత్యున్నతమైన స్థాయికి చేరుకున్నారు. కొంత సమయం గడిచాక వారు మళ్లీ ఒకసారి అతని వైపు చూచారు. నిద్ర నుండి తట్టి లేపినట్లు లేచిన అతను వెంటనే అక్కడి నుండి బయటకు వెళుతూ స్వామీజీ దగ్గరకు రాగానే మూతి ముడుచుకొని అలిగిన చిన్న పిల్లవాడి వలె వెక్కిరిస్తూ వేగంగా వెళ్ళిపోయారు. అతని ఆ చిలిపి చేష్టలు చూసి త తండ్రులకు తండ్రి అయిన స్వామివారు మనోహరంగా చిరునవ్వులు చిందించారు. ఎవరైనా కర్మఫలం అనుభవించక తప్పదు కదా. కొన్ని నెలలు గడిచాక ఆ నోట ఈ నోట భక్తులకు తెలిసిందేమిటంటే ఆ సాధకుడు అక్కడి నుండి వెళ్ళిన కొన్ని రోజుల్లోనే పెళ్లి చేసుకుని సంసార జీవితం గడుపుతున్నారని. సేతుబంధన సమయంలో కొందరు వానర వీరులు పెద్ద పెద్ద కొండరాళ్లను తెస్తుంటే మరికొందరు ఆ శిలలతో వారధి నిర్మాణం కొనసాగించేవారు. అది చూస్తున్న ఒక ఉడతకు తాను ఆ పవిత్ర రామకార్యంలో పాలు పంచుకోవాలనే తపన కలిగింది. మనసంతా ఆ పవిత్ర భావంతో నిండి ఉన్న ఆ ఉడతకు కపివీరులు చేసే అమోఘమైన సేవల ముందు అల్పజీవినైన తానెంత, తన సేవలెంత అనే ఆలోచనే రాలేదు. అనుకున్నదే తడవుగా అది సముద్ర తీరానికి వెళ్ళి అచ్చటి తడి ఇసుకలో అటూ ఇటూ పొర్లాడి అటు పిమ్మట తన శరీరానికి అంటుకున్న ఇసుక రేణువులను తెచ్చి నిర్మాణంలోనున్న వారధిపై విదిలించేది. అలా పదే పదే చేస్తున్న చిన్నారి ఉడత సేవకు, దాని భక్తిభావానికి శ్రీరామచంద్రుడు పరవశించిపోయాడు. అమిత బలోపేతులైన వానరవీరులు తెచ్చివేసే మహామహా గండుశిలల కంటే అల్పజీవి అయిన ఆ ఉడత రాలుస్తున్న ఇసుక రేణువులే అయోధ్యారాముని దృష్టిలో అధిక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అందుకు ముగ్ధులైన రామచంద్రుల వారు ముచ్చట గొలిపే ఆ ఉడత వీపు మీద తన మూడు వేళ్లతో ప్రేమగా నిమిరారు. నేటికీ వాటి వీపు భాగాన బంగారు ఛాయతో మెరుస్తూ మనకు కనువిందు చేసే మూడు చారలు ఆ భక్తవత్సలురైన శ్రీరామచంద్రుని వేలు గుర్తులే.
చూశారా, భగవత్కార్యానికి ఆ ఒక్క ఉడత చేసిన సేవా ఫలితంగా ఆ జాతి మొత్తానికి శ్రీరామచంద్రుని హస్తస్పర్శకు అనుగ్రహానికి ఆనవాళ్లుగా ఆ బంగారు రంగు చారలు వారసత్వంగా ఎలా లభించాయో. అంతేగాక ఉడతాభక్తి అనే ఉపమానం కూడా చరిత్ర పుటల్లో సాహిత్య ప్రపంచంలో ఎలా చిరస్థాయిగా నిలిచిపోయిందో. పోతే ఇది కొత్త కథేమీ కాదు, అందరికీ తెలిసిన త్రేతాయుగం నాటి పాత కథే. ఆనాటి రామచంద్రుని కథలో వారికి ఒక ఉడత సహాయపడడం విశేషం. ఈనాడు శ్రీ పూర్ణానంద స్వామి వారి దివ్యగాథలో ఒక భిక్షువు ఉడతాభక్తితో తను యాచన చేసి సంపాదించిన సర్వస్వము సమర్పణాభావంతో స్వామివారికి సమర్పించుకోవడం మరొక విశేషం. హటకేశ్వర క్షేత్రానికి సమీపంలోనున్న పాల పాలధార పంచధారల వద్ద చాలా కాలం నుండి ఒక భిక్షువు ఉండేవాడు. అతను యాత్రికుల వద్ద యాచన చేసి పైసకు పైసా దాచుకునేవాడు. హటకేశ్వరాశ్రమంలోనున్న స్వామివారు సమాజ శ్రేయస్సును కోరి అందుకు దోహదపడే పలు ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలు చేపట్టేవారు. వారధి నిర్మాణానికి వానరవీరులు శ్రమదానం చేసి శ్రీరాముల వారికి సేవ చేసుకున్నట్లు స్వామివారు చేపట్టే ఆధ్యాత్మిక కార్యాలకు, ఆశ్రమాభివృద్ధికి వారి శిష్యులు భక్తులు శ్రమదానం చేసి కొందరు విరాళాలిచ్చి కొందరు సేవ చేసుకునేవారు. ఎప్పటికప్పుడు ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలను గమనిస్తూ వాటితో ప్రభావితుడైన ఆ భిక్షువు స్వామీజీపై భక్తిభావం పెంచుకున్నాడు. స్వామివారు స్నానానికై రోజూ పాలధార పంచధారల వద్దకు వెళ్ళేవారు. అది గమనించిన అతను స్వామివారికి దూరం నుండే నమస్కారం చేసుకునేవాడు. తానొక భిక్షువుననే న్యూనతాభావంతో స్వామివారిని తాకి నమస్కారం చేసుకునేందుకు జంకేవాడు. ఆదిశంకరులు తపమాచరించిన ఆ పవిత్ర క్షేత్రంలో ఉంటూ పరమ పవిత్రమైన పాలధార పంచధారల్లో రోజూ స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్న పుణ్యఫల విశేషమా అన్నట్లు అతనిలో క్రమంగా మార్పు వచ్చి కనువిప్పు కలిగింది. అందున ఆ రాత్రి బాగా ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ముఖ్యంగా స్వామివారు చేసే సత్కార్యాలకు వారి భక్తులు ధన సహాయం చేసి తరిస్తున్నట్లు ఉడతాభక్తిగా తాను కూడా తన యాచన చేసి దాచుకున్న డబ్బునంతా స్వామివారికి సమర్పించాలన్నది. అలా నిర్ణయాలు తీసుకున్న తర్వాత అతని మనసు ఎంతో తేలికపడి హాయిగా నిద్రపోయాడు. తన మీద తనకే గౌరవభావం ఏర్పడింది. మరురోజు ఉదయం స్వామివారు స్నానానికి రాక పూర్వమే అతను స్నానం చేసి వారి రాకకై ఎదురు చూడసాగాడు. స్వామివారు వచ్చి పాలధార వద్ద స్నానం చేస్తుంటే అచంచలమైన ఆత్మవిశ్వాసంతో భక్తి ప్రపత్తులతో ధైర్యంగా వెళ్లి వారి పాదాలకు అభిషేకం చేసి పాదతీర్థం కొంత పానం చేసి కొంత తన శిరస్సుపై చల్లుకొన్నాడు. మునుపెన్నడూ అలా సాహసించని వాడు ఆనాడు అలా చేస్తుంటే సర్వజ్ఞులైన స్వామివారు చిరునవ్వు చిందిస్తూ అతన్ని కరుణతో అలా చూశారు. స్నానానంతరం తిరిగి వెళ్తున్న స్వామీజీతో పాటు రోడ్డు దాటే వరకు వెళ్ళి, స్వామీజీ మీ దర్శనానికై ఆశ్రమానికి మళ్ళీ వస్తాను అంటూ తిరిగి వెళ్ళిపోయాడు. స్వామివారితో పాటు స్నానానికి వచ్చి ఇదంతా గమనిస్తున్న వారి శిష్యుడైన రాజుగారు అప్పుడు, స్వామీజీ వీని నక్క వినయాలు చూస్తుంటే నాకేమో కొంచెం అనుమానంగా ఉంది. ఆ గంటా సాధువు మాదిరి వీడు కూడా మీ నుంచి ఏదో మంచి వస్తువు కాజేయాలని ప్లాన్ వేసినట్లు తోస్తుంది అని అన్నారు. స్వామివారు మాత్రం, ఏ పుట్టలో ఏ పాముందో చూద్దాం, ఆశ్రమానికి వస్తానన్నాడు కదా అంటూ ఆశ్రమం చేరారు. అతను చిరకాలం నుంచి తాను యాచన చేసి కూడబెట్టిన చిల్లర డబ్బులు ఒక గుహలో దాచుకున్నాడు.
సిమెంటు సంచితో మూటకట్టిన ఆ చిల్లర డబ్బులను మోయటానికే బరువుగా ఉంది. అయినా తాను తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆ సంచిని ఆశ్రమానికి చేర్చాలి కదా. సీతమ్మ తల్లి తాను ప్రాణప్రదంగా దాచుకున్న శిరోభూషణాన్ని ఆ తల్లి ఆనవాలుగా తీసుకుని రామయ్య తండ్రికి అందజేయాలని అమితోత్సాహంతో వెళుతున్న అంజనీపుత్రుని వలె అతడు కూడా తాను ప్రాణప్రదంగా దాచుకున్న డబ్బును స్వామివారికి అందజేయాలనే తపనతో ఆనందంతో ఆశ్రమానికి ఆ డబ్బు సంచితో చేరాడు. ఆ సంచిని స్వామివారికి సమీపంలో ఉంచి వారి పాదాలకు ప్రణమిల్లాడు. ఏదో చెప్పాలని చేతులు జోడించి నిల్చున్నాడే గాని మాట పెగలటం లేదు. స్వామివారి సూచనతో కూర్చుని తడబడుతూ ఇలా మనవి చేశాడు. స్వామి, పైసలు అడుక్కోవడం ఎలాగో బాగా తెలుసు గాని మీలాంటి పెద్దోళ్ల దగ్గర ఎట్లా మాట్లాడాలో బొత్తిగా తెలీదు. అందుకై ముందే చెప్పుకుంటున్నా. నేనేమైనా పొరపాటుగా మాట్లాడినా మీ బిడ్డలాగా నన్ను మీరే క్షమించాలి. ఈ పుణ్యక్షేత్రానికి ఎంతెంత దూరం నుంచో భక్తులు వస్తారు. ఎందుకని? అంతో ఇంతో పుణ్యం సంపాదించుకుందామని. కానీ ఇక్కడే ఉంటున్న మాకు ఆ ధ్యాసే ఉండదు. వచ్చిన యాత్రికులకు క్షేత్ర మహత్యాన్ని గురించి తెలిసి తెలియని నాలుగు కల్లబుల్లి కబుర్లు చెప్పి వారి నుండి పది పైసలు గుంజడానికి పడరాని పాట్లు పడుతుంటాం. అందుకే అడుక్కునేవారంటే అందరికీ అలుసే. అంతెందుకు, నేనేదో నీచమైన పని చేస్తున్నానని నా మీద నాకే గౌరవం లేదు, నా మీద నాకే అసహ్యం. స్వామి, నిజమే చెబుతున్నా, మీరు రోజు స్నానానికి వచ్చి జడలు విరబోసుకుని పాలధార వద్ద స్నానం చేస్తుంటే సాక్షాత్తు ఆ శివుడే దిగి వచ్చాడా అని అనిపించేది. అప్పుడు మీ పాదాలు కడిగి స్నానం చేయించాలని, మీ పాదాలపై తలపెట్టి నమస్కరించాలని నా మనసు ఎంతో గింజుకొని చచ్చేది. కానీ నేను ఒక ముష్టి వెధవనని, నీచుడినని, మీలాంటి పుణ్యాత్ముల పాదాలు తాకటానికి అర్హత లేదని నాలో నేనే కుమిలిపోయేవాణ్ణి. అందుకే రోజు మీకు దూరం నుండే నమస్కారం చేసుకునేవాణ్ణి. పైసలు అడుక్కోవటమే మాకు వృత్తిగా మారింది. కానీ మీ పాదాలు తాకి నమస్కారం చేసుకోవాలంటే పైసలు అడుక్కోవటం మానాలి. మీ పాదాలు ముఖ్యమా లేక పైసలు ముఖ్యమా అని ఆలోచిస్తూ పడుకుంటే ఒక్కొక్కసారి నిద్ర పట్టేది కాదు. నాలో వచ్చిన మార్పు వల్ల ఇక మీ పాదాలు తాకకుండా ఉండలేనని బాగా తెలిసిపోయింది. అందుకని ముష్టెత్తుకునే ఈ ముదనష్టపు పనిని ఈ జన్మలో ఇక చెయ్యరాదని నిన్న రాత్రే నిర్ణయించుకున్నాను. మరలా మనసు మారకుండా నా మనసులోనే మీ పాదాల మీద ప్రమాణం కూడా చేసుకున్నాను. అలా నిర్ణయం తీసుకున్న తర్వాతనే నా మీద నాకే గౌరవభావం ఏర్పడింది. అందుకనే ఈ ఉదయం తమరు స్నానం చేస్తుంటే పవిత్ర భావంతో ధైర్యంగా వచ్చి మీ పాదాలకు అభిషేకం చేసి పాదతీర్థం తీసుకున్నాను. తన మీద అతడు పెట్టుకున్న భక్తి విశ్వాసాలకు స్వామివారు ముగ్ధులయ్యారు. అతను ఇంకా ఇలా చెప్పుకొని పోతున్నాడు. స్వామి, ఇప్పుడు అన్ని పుణ్యక్షేత్రాలలోనూ ఎన్నెన్నో అన్నదాన సత్రాలున్నాయి. అందుకని నేను ఏ క్షేత్రానికి వెళ్ళి రామా కృష్ణ అంటూ కాలం గడపాలన్నా ప్రాణం నిలుపుకోవటానికి పట్టెడన్నం దొరక్కపోదు. అందుకని నాకు డబ్బుతో అవసరమేముంటుంది? కానీ నేను యాచన చేసి చిరకాలంగా దాచుకున్న డబ్బు ఏం చేయాలి? అది మంచి పనులకు ఉపయోగపడాలన్నదే నా కోరిక. అందుకు రాత్రే ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ డబ్బును తెచ్చి మీ పాదాల దగ్గర సమర్పించాలని. మహా అయితే ఆ చిల్లరంతా ఐదారు వందలకు మించకపోవచ్చు. మీ భక్తులు మీకు సమర్పించే వేలకు వేల రూపాయల ముందు ఇది మీకు ఒక లెక్కలోనిది కాదనుకోండి. అయినా ఏదో ఉడతా భక్తితో నేనిచ్చే ఈ డబ్బును, ఈ ముష్టి డబ్బు నాకొద్దని మీరు మా నా మనసు కష్టపెట్టరని నా నమ్మిక.
ఇక ఈ డబ్బు మీదే, దానికి నాకు సంబంధం తీరిపోయింది. దాన్ని మీకెలా ఉచితమని దోస్తే అలా ఖర్చు పెట్టుకోండి అంటూ ఆ డబ్బున్న సంచిని స్వామివారి పాదాల దగ్గర ఉంచాడు. సీతమ్మవారి చూడామణిని ఆప్యాయంగా అందుకున్న శ్రీరామచంద్రుని వలె భక్తితో ఆ భిక్షువు తనకిచ్చిన డబ్బును అందుకుని ప్రేమతో తమ ఒడిలో ఉంచుకున్నారు స్వామివారు. సంకల్ప మాత్రం చేత సకల సంపదలను అనుగ్రహించగల పరమేశ్వరుడు ఆది భిక్షువై భిక్షమెత్తేది తను బ్రతకలేక కాదు, అతడు భిక్షమడిగేది భక్తి, కానీ వారికి తిరిగి ఇచ్చేది ముక్తి. అలాగే నిస్వార్థ భక్తితో నీవిప్పుడు సమర్పించింది ముష్టి డబ్బు కాదు, అది ముక్తిని ప్రసాదించగల డబ్బు. దీనిని వెలకట్టడం ఎవరి తరమో కాదు అని స్వామివారు అతనితో అన్నారు. స్వామీజీ అంతటి వారు తనకంతటి అమోఘమైన ఆశీస్సులు అందించేసరికి ఆ భక్తునిలో భావావేశం కట్టలు తెంచుకుంది. స్వామివారి పాదపద్మాలు గట్టిగా కౌగిలించుకుని తన కన్నీటితో అభిషేకం చేశాడు. ఆ పవిత్ర పాదస్పర్శకు పరవశించిపోయిన అతను, స్వామీజీ, కొంతకాలం పాటు పుణ్యక్షేత్రాలు తిరిగి రావాలని కోరికగా ఉంది, నన్ను ఆశీర్వదించి సెలవు ప్రసాదించండి అని వేడుకొన్నాడు. అతని వినయ విధేయతలు చూస్తుంటే స్వామివారికి ఎంతో గర్వంగా ఉంది. అందుకే అతడు అడగకపోయినా తాము వాడుకున్న రెండు జతల కాషాయ వస్త్రాలు, దారి ఖర్చులకు కొంత డబ్బు ఇచ్చి ఆశీర్వాదపూర్వకంగా నుదుట కుంకుమ దిద్ది సాదరంగా సాగనంపారు. శ్రీ పూర్ణానంద స్వామి వారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.